వర్షాలు తెలుగు రాష్ట్రాల్ని చుట్టుముడుతున్నాయి. ఒకవైపు తీరం దాటింది తుఫాన్ అని చెబుతున్నప్పటికీ కూడా ఎడతెరిపి లేని వర్షాల అంశం మాత్రం ప్రజలను బెంబేలెత్తిస్తోంది. ప్రతిరోజు హైదరాబాద్ మహానగరంలో పరిస్థితి మాత్రం చినుకు పడితే వరద పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా ఎన్ని రోజులు ఈ వాతావరణం ఇలానే కొనసాగుతుంది, దీనికి కారణం ఏంటి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఐఎండి హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్తే.
నమస్కారం.
శ్రీనివాస్ గారు, వర్షాలంటే భయపడే పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటే లాస్ట్ 10 డేస్ నుంచి చూస్తే ఒక్కరోజు కూడా ఎక్కడా కూడా విరామం ఇవ్వలేదు, కంటిన్యూ వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఇంకా ఎన్ని రోజులు ఈ భయోత్పాతం అనేటువంటి ఆందోళనలో హైదరాబాద్ వాసులు అయితే ఉన్నారు? హైదరాబాద్ వెదర్ రిపోర్ట్ ఏంటి ప్రజెంట్?
మనకి ఒకదాని తర్వాత ఒకటి, అంటే మనకి యాక్చువల్ లాంగ్ గ్యాప్ వచ్చింది. మొదట్లో 13వ తారీఖున మనకి ఈ ఒక అనుకూల పరిణామం పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడన ప్రాంతం ఏర్పడటం, అది 2 రోజులు స్థిరంగా ఉండి మళ్ళీ తీరాన్ని దాటి మనకి వీకెండ్ అవ్వడం జరిగింది. దీనివల్ల 4-5 రోజులు వర్షాలు పడినాయి. ఆ అల్పపీడనం తీరాన్ని దాటిన వెంటనే మళ్ళీ అదే ప్రదేశంలో మరొక అల్పపీడనం మనకి 17వ తారీఖు ఏర్పడింది. 17వ తారీఖు ఏర్పడి నిన్నటికి అది బాగా బలపడి నిన్న ఈవినింగ్ కి మనకి వాయుగుండంగా కూడా మారింది.